హాయ్ అండి, ఇది సండే వీడియో అండి. సండే తెచ్చిన చేపలు అనమాట. సండే అయితే బంగారు పాపలు తీసుకొచ్చానండి. బంగారు పాపలు అయితే చాలా బాగున్నాయండి. బంగారు పాపలకైతే చెనలు లేవండి, ఎగ్గులు. అలాగే శీలావతులు అనమాట. శీలావతులు కేజీ కేజీ పావులు అయితే వచ్చాయి. ఎండాకాలం వచ్చిందంటే ముందుగా చేపకు మాత్రం చెన అయితే వచ్చేస్తుందండి. ఆదివారం బంగారు పాపకు రాలేదు కానీ శీలావతులకైతే చెన అయితే వచ్చేసిందండి. దాని తర్వాత జడ్డువా అనమాట. ఈ జడ్డువాలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. మా షాప్లో ముందుగా అయిపోయిన చేప అయితే ఏదైతే ఉంది అంటే అది జడ్డువా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి 2.5 కేజీలు అలా వచ్చాయన్నమాట. చేప మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయో. దాని తర్వాత బొచ్చులు అనమాట. బొచ్చులు కూడా అలాగే ఉన్నాయండి. చేప 3 కేజీలు అలా వచ్చాయి, కానీ చెన రాలేదు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి బంగారు పాపలు కూడా. ఇందులో అయితే 3 కేజీలు అలా తెచ్చాము, కేజీన్నరలు రెండు రకాలు తీసుకొచ్చాము అనమాట. ఇవి ఒక బాక్స్కి అలా వచ్చాయి. 3 కేజీలువి కేజీన్నర చేపలు అలా రెండు రకాలు అయితే వచ్చాయండి. సముద్రం చేపలు అయితే ఏమీ రాలేదు కదండి. ఇప్పుడు వచ్చేవంతా ఈ బొచ్చు, జడ్డువ ఇవే వస్తాయండి. దాని తర్వాత ఇవి సందువాలు. ఇవి చూసారా, ఒక వీడియోలో అయితే బతుకున్న చేపలు ఊరు వెళ్ళామని పెట్టాము. అవి ఇందులో చచ్చిపోయిన చేపలు అనమాట, సందువాలు. ఇవి ముళ్ళు తక్కువ ఉంటాయండి ఈ చేప. పిల్లలు ఉన్న వాళ్ళందరూ ఈ సందువాలే పట్టుకెళ్తారు. చాలా బాగుంటాయి. ముళ్ళు మాత్రం చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఇందాక చూపించాను కదండి బంగారు పాపలు, అవే ఇవి. జడ్డువాలు మాత్రం చాలా బాగున్నాయండి. ఆదివారం తెచ్చిన చేపలు అయితే ఇవే అనండి. సందువాలు అయితే చాలా బాగున్నాయి. సందువాల సైజ్ అయితే ఒక్కొక్కటి కేజీన్నర, కేజీ అలా ఉన్నాయండి. తర్వాత ఇప్పుడు సముద్ర రొయ్యలు రావట్లేదు కదండి, ఇవైతే చెరువు రొయ్యలు అనమాట. వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయండి. ఎప్పుడు మా ఏరియాలో అయ్యే చేపలు ఇవే తీసుకొస్తామన్నమాట. అందుకని అన్ని వీడియోస్ కూడా ఒకలాగే ఉంటాయి. ఇంకా ఇది పొద్దు పొద్దున్న 6 గంటల వీడియో అనమాట. ఇంకా కొనడానికి కూడా ఎవరూ రాలేదు. ఆదివారం వీడియో అనమాట ఇది. చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి అన్నీని. చూసారా ఎంత నీట్గా కనబడుతున్నాయో చేపలు. వీడియోలో చిన్నవిలా కనబడుతున్నాయి కదండి. జడ్డువాలు అయితే ఒక్కోటి 2.5 కేజీలు, 2 కేజీలు అలా ఉన్నాయండి జడ్డువాలు మాత్రం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ మరి.